నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలోకి ఇకపైన ఎవరైనా సరే అక్రమంగా ప్రవేశిస్తే కానీ వారి కోసం జైలు శిక్ష మరియు భారీ జరిమానాలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఫింగర్ వేసినా సరే తమ యొక్క వేళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని సర్జరీ చేయించుకుని, ఆపరేషన్ చేయించుకుని మరీ కువైట్లోకి కొత్త పాస్పోర్ట్ తో ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి వారికి మరియు చాలా మంది కువైట్ లో మనం చూసుకుంటే అక్రమంగా పుషింగ్ ద్వారా కూడా ప్రవేశిస్తూ ఉన్నారు. అటువంటి వారిని అగ్రిమెంట్ పేపర్ లేకుండా పుషింగ్ ద్వారా వస్తూ ఉన్న వారిని భారతదేశంలోని ఎయిర్పోర్ట్ లోనే ఇటీవల కాలంలో 33 మందిని నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఒకవేళ వాళ్ళు ఇక్కడ కానీ వచ్చి ఉంటే కానీ ఇబ్బందులు పడేవారు. కువైట్ ముందు మాదిరిగా లేదన్నా రోజు రోజుకు రూల్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. సంవత్సరానికి 6 నెలలకు కాదు, ఈ రోజు ఉన్న రూలు రేపటికైతే మారిపోతూ ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. కువైట్లోకి ఎవరైనా సరే అక్రమంగా ప్రవేశించాలని చూస్తే వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లోకి మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ అక్రమ రవాణా చేసేవారు కువైట్లోకి అక్రమంగా ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది దొంగతనాలు చేయడానికి ప్రవేశిస్తూ ఉన్నారు. దీంతో ఇలా ఎవరైతే కువైట్లోకి ప్రవేశిస్తారో వాళ్లకు 3000 దినార్ల వరకు జరిమానా మరియు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి ఇండియా నుంచి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇండియా నుంచి కువైట్కు వచ్చేటప్పుడు సరైన పత్రాలు కలిగి ఉండండి. అగ్రిమెంట్ పేపర్ కానీ, పాస్పోర్ట్ కానీ, మెడికల్ కానీ అన్ని సక్రమంగా ఉండేట్టుగా చూసుకోండి. మెడికల్ సెట్టింగ్ చేయించుకొని వచ్చినా సరే కువైట్ లో దొరికిపోయారంటే కానీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.